Hi friends, welcome to GKGM education YouTube channel. So తెలంగాణలోని విద్యాశాఖనైతే టెట్ నిర్వహణకు కసరత్తులైతే ముమ్మరం చేసింది. తెలంగాణలో ఏప్రిల్ లేదా మే నెలలో టెట్ నిర్వహించేందుకైతే ప్రపోజల్స్ రెడీ చేస్తుంది. సో స్కూల్ ఎడ్యుకేషన్ ఆఫీసర్లు ఈ విధానాన్ని అయితే అమలు చేసేందుకు, అంటే ఏప్రిల్ లేదా మే నెలలో ఈ ఎగ్జామ్స్ నిర్వహించేందుకైతే కసరత్తు అయితే ముమ్మరం చేశారు. టీచర్ల ప్రమోషన్లకు టెట్ క్వాలిఫై తప్పనిసరి. వచ్చే 3 నెలలు స్కూల్ ఎడ్యుకేషన్ ఎన్నికల డ్యూటీలో వాళ్ళు బిజీగా ఉండడం అయితే జరుగుతుంది. టీచర్లకు ఇబ్బంది లేకుండా సమ్మర్లో పరీక్ష పెట్టాలని చెప్పేసి సర్కారు యోచన. చివరిసారిగా గతేడాది సెప్టెంబర్లో టెట్ మెగా డిఎస్సి నేపథ్యంలో మరోసారి నిర్వహించాలని చెప్పేసి ప్లాన్ అయితే వేసింది స్కూల్ ఎడ్యుకేషన్ ఆఫీసర్లు. సో రాష్ట్రంలో త్వరలో టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ టెట్ నిర్వహించాలని చెప్పేసి సర్కార్ అయితే భావిస్తుంది. ఈ మేరకు ఏప్రిల్ లేదా మే నెలలో పరీక్ష పెట్టేందుకైతే స్కూల్ ఎడ్యుకేషన్ అధికారులు అయితే ప్రతిపాదనలను రెడీ చేస్తున్నారు. ప్రస్తుతం టీచర్ల ప్రమోషన్కు టెట్ క్వాలిఫై తప్పనిసరి అని చెప్పేసి, దీంతో వారికి ఇబ్బంది లేకుండా వేసవి సెలవుల్లో పరీక్ష పెడితే బెటర్ అని చెప్పేసి ఆఫీసర్లు అయితే యోచిస్తున్నట్లు తెలుస్తుంది. సో మొత్తానికైతే మనకు సమ్మర్లో ఎగ్జామ్ ఉండేటటువంటి అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పుడు స్కూల్లో టీచింగ్ ఉంటుంది కాబట్టి వాళ్ళకి ఇబ్బంది కలగకుండా ఉండడం కోసం సమ్మర్లో పెట్టాలని చెప్పేసి చూస్తున్నారు. రాష్ట్రంలో చివరిసారిగా గతేడాది సెప్టెంబర్లో 15వ తారీఖున టెట్ అయితే నిర్వహించారు. ఇటీవల కాంగ్రెస్ అధికారంలోకి రాగానే మెగా డిఎస్సి అంశం తెర మీదకి వచ్చింది. ఇప్పటికే గత సర్కార్ రిలీజ్ చేసినటువంటి డిఎస్సి నోటిఫికేషన్కు మరికొన్ని పోస్టులను యాడ్ చేసి సప్లిమెంటరీ నోటిఫికేషన్ను రిలీజ్ చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే యోచిస్తుంది. ఈ క్రమంలో టెట్ నిర్వహిస్తే ఎక్కువ మందికి ఉపయోగపడుతుందని చెప్పేసి వాళ్ళైతే భావిస్తున్నారు. కాబట్టి తప్పకుండా టెట్ నిర్వహించిన తర్వాతనే డిఎస్సి, అదేవిధంగా ప్రమోషన్స్ కూడా ఉంటాయి కాబట్టి అవి ఇచ్చిన తర్వాత మెగా డిఎస్సిని నిర్వహించాలని చెప్పేసి ఈ యొక్క ఎడ్యుకేషన్ ఆఫీసర్లు అయితే చూస్తున్నారు. మరి ఇటీవల విద్యాశాఖ అధికారులతో సీఎం రేవంత్ రెడ్డి రివ్యూ నిర్వహించగా మెగా డిఎస్సి టెట్ నిర్వహణపై చర్చనైతే జరిగింది. సో సాధ్యమైనంత వరకు వీటిని నిర్వహించాలని చెప్పేసి అధికారులకు ఆయన అయితే ఆదేశించారు. ఈ నేపథ్యంలోనే ముందుగా టెట్ పెట్టాలని ఆఫీసర్లు భావిస్తున్నారు. ఈ పరీక్షకు నిరుద్యోగులతో పాటు టీచర్లు హాజరు కానుండడంతో వారిని దృష్టిలో పెట్టుకొని షెడ్యూల్ రెడీ చేయాల్సి ఉంది. అయితే ఏప్రిల్ లేదా మే నెలలో టెట్ నిర్వహించాలని చెప్పేసి విద్యాశాఖ ఆఫీసర్లు అయితే భావిస్తున్నారు. సో టీచర్లు టెట్ రాయాల్సిందేనా అని చెప్పేసి మనకైతే రావడం జరిగింది. 2011 నుంచి వెళ్ళి జరుగుతున్నటువంటి రిక్రూట్మెంట్లతో పాటు ప్రమోషన్లకు టెట్ క్వాలిఫై తప్పనిసరి. కానీ అప్పట్లో కేంద్రం టీచర్ ప్రమోషన్లకు 5 ఏళ్ళు టెట్ నుంచి మినహాయింపు ఇచ్చింది. అంటే 5 ఏళ్లలో మీరు టెట్ క్వాలిఫై కావాలి అని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. ఆ తర్వాత మరో 5 ఏళ్ళు దాన్ని పొడిగించింది. సో ఈ గడువు 2019తో ముగిసింది. ఈ నేపథ్యంలో గతేడాది టీచర్ల ప్రమోషన్స్ ప్రక్రియ నిర్వహించేందుకు సర్కారు రెడీ కాగా టెట్ క్వాలిఫైపై ఉన్నటువంటి వారికే ప్రమోషన్స్ ఇవ్వాలని చెప్పేసి కొందరు కోర్టుకు వెళ్ళడం అయితే జరిగింది. వారికి అనుకూలంగానే హైకోర్టు అయితే తీర్పుని ఇవ్వడంతో ప్రమోషన్ల ప్రక్రియ నిలిచిపోయింది. ప్రస్తుతం 1,03,000 మంది టీచర్లు అయితే పనిచేస్తున్నారు. 2012-17లో మాత్రమే టీచర్ రిక్రూట్మెంట్ జరిగింది. అప్పుడు చేరిన వారు 15,000 మంది మాత్రమే ఉంటారని అధికారులు అంచనా వేస్తున్నారు. వీరితో పాటు మరో 10,000 మంది వరకు టెట్ రాసి క్వాలిఫై అయ్యారని చెప్పేసి కూడా చెప్తున్నారు. వీరు మినహా మిగతా టీచర్లంతా ప్రమోషన్స్ పొందాలంటే తప్పనిసరిగా క్వాలిఫై అవ్వాల్సిందే అని చెప్పేసి ఈసారి టెట్ టీచర్లందరూ అటెండ్ కానున్నారు. సో మొత్తానికైతే 2012-17లో 15,000 మంది, తర్వాత 10,000 మంది తీసేసినా కూడా దాదాపు 60 నుంచి 70,000 మంది టీచర్లు అయితే టెట్ అయితే క్వాలిఫై అవ్వలేదు. సో వాళ్ళు టెట్ క్వాలిఫై కావడానికి ప్రమోషన్స్ కావాలంటే తప్పకుండా టెట్ క్వాలిఫై కావాలి. అదేవిధంగా నిరుద్యోగులు డిఎస్సి కోసం అయితే ఎవరైతే సన్నద్ధం అవుతారో, ఇంత ముందుకు టెట్ క్వాలిఫై కాని వాళ్లకు ఇది సదావకాశంగా చెప్పుకోవచ్చు. ఇప్పుడు కష్టపడి, అంటే మనకు సమ్మర్లో ఉంటుంది కాబట్టి ఇది జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ దాదాపు 3 నుంచి 4 నెలలు మనకు టైం ఉంది కాబట్టి సో తప్పకుండా టెట్ పైన గ్రిప్ సాధించేందుకు ఒక మంచి ప్రణాళికను సెట్ చేసుకొని తప్పకుండా టెట్లో క్వాలిఫై అవ్వండి, మెగా డిఎస్సికి అర్హులు కండి. సో ఉన్న సమయాన్ని వృధా చేయకుండా ఇప్పటి నుంచెల్లే సాధనను స్టార్ట్ చేస్తే అప్పటి వరకు సిలబస్ను కూడా రివిజన్స్ కూడా చేసుకోవడానికైతే వీలుంటుంది. కాబట్టి తప్పకుండా మీరు మీ యొక్క ప్రిపరేషన్ని స్టార్ట్ చేయండి. అదేవిధంగా మీకు ఇంపార్టెంట్ క్వశ్చన్స్ కనుక కావాలి అనుకుంటే తప్పకుండా నా ఛానల్లో దాదాపు అన్ని టెక్స్ట్ బుక్స్ నుంచి వెళ్ళి క్వశ్చన్స్ అయితే రెడీ చేసి మీకైతే అందించడం అయితే జరిగింది. సో అవి నా యొక్క ఛానల్లో అయితే ఉండడం జరిగింది. సో మీరు ఆ వీడియోస్ను కూడా చూసి మీరు ఫాలో కావచ్చు. చాలామంది గత టెట్లలో కూడా నా వీడియోస్ను చూసి క్వాలిఫై అయ్యామని చెప్పేసి కూడా వాళ్ళైతే చెప్పడం అయితే జరిగింది కామెంట్ సెక్షన్లో. సో మీరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. అదేవిధంగా తప్పకుండా టెట్లో క్వాలిఫై అయ్యి డిఎస్సిలో కూడా జాబ్ సంపాదిస్తారని చెప్పేసి ఆశిస్తూ ఇది ఈ వీడియో. మరి ఇలాంటి మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం తప్పకుండా నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ తోటి షేర్ చేసుకోండి. Thank you for watching.